అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చికెన్ పలావ్ అండి. ఈరోజు సండే స్పెషల్గా చికెన్ పలావ్ చేస్తున్నాను. బాబు ఇంట్లో ఉంటాడు కదా అని, కాలేజీ సెలవు కదండి. ముందుగా చికెన్ తీసుకున్నాను. మనం చికెన్ తీసుకునే క్వాంటిటీని బట్టి రైస్ తీసుకోవాలి. ఇది 400 గ్రామ్స్ అండి చికెను. దీన్ని మంచిగా కడిగి తర్వాత ఉప్పు, దీనికి తగినంత సాల్టు, లేదంటే గళ్ళుప్పు అయినా వేయచ్చు. వేసి తర్వాత పసుపు కూడా వేస్తే కలర్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది కదండి పసుపు. దీనికి తగినంత మ్యాగ్నేట్ చేసుకోవాలి. అలాగే కారం వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. దీనిలో అలాగే పెరుగు వేసి కలపాలి. ఇది అప్పుడప్పుడు పిల్లలకి నాన్ వెజ్ ఇష్టపడతారు కదండి, ఇలా డిఫరెంట్గా చేసి పెడితే తింటారని ఈరోజు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ పైకి వేస్తున్నానండి. మనం పలవాలో కూడా వేసుకోవాలి. తర్వాత మొత్తం కూడా గడ్డ పెరుగండి, ఇది కొంచెం 2 స్పూన్స్ దాకా వేయాలి. వేసి మొత్తం కూడా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేనైతే ఈ పెరుగు వరకే వేసానండి. వేసి మ్యాగ్నేట్ చేసి ఒక గంట సేపు నానబెట్టాలండి. ఏంటే బయటైనా ఉంచవచ్చు, లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. కలిపి మ్యాగ్నేట్ చేసిన తర్వాత పక్కన ఉంచాలండి. మూత పెట్టి ఒక గంట సేపు నాననీయాలి దీన్ని. ఇలా వేయటం వల్ల జ్యూసీగా ఉంటుందండి ఈ చికెన్ పల్వాలో. ఇలా వేసి పెద్దగా కొట్టించుకోవాలి ముక్క దీనికి పలావ్కి. అలాగే ఈ బాస్మతి రైస్ కడిగి వాటర్ పోసి ఉంచాలండి, నానబెట్టాలి వీటిని కూడా. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పడుతుంది మనం తీసుకునే దాన్ని బట్టి. అలాగే ఈ పల్వా దినుసులండి ఇవి, హోల్ గరం మసాలావి. అలాగే ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టానండి కడిగి. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఈ చికెన్ ఇలా ఉంటుందండి ఒక 1 అవర్ తర్వాత. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి మనం పల్వా చేసుకోవటానికి. ఈ పలావ్కి మనం ఆయిల్ అయినా వాడచ్చు, లేదంటే నెయ్యితో కూడా చేయొచ్చండి. ఇప్పుడు దీనికి తగినంత ఆయిల్ వేసాను, రిఫైండ్ ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత ఈ హోల్ గరం మసాలా వేస్తున్నానండి, ఈ పలవా దినుసులు. అవి ఫ్రై అయిన తర్వాత మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక్కొక్కటి పచ్చిమిర్చి వేసాను. కొంచెం మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనిలో కూడా కొంచెం వేయాలండి. వేస్తే మసాలా ఫ్లేవర్ బాగుంటుంది, ఆయిల్లో కూడా ఫ్రై అవుతుంది కదా.
తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఈ సండే స్పెషల్గా ఈరోజు ఈ చికెన్ పలావ్ చేస్తున్నాను. ఈ బాబు ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం స్పైసీగా పెడితే మనకి బయట ఫుడ్లకి అలవాటు పడరు కదండి. వీలైనంత వరకు ఇంట్లో చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది కదండి, అప్పుడు ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ వేసుకోవాలండి. ఇందులో మనం ఇంట్రెస్ట్ ఉంటే చిన్నగా కూడా కోసుకోవచ్చండి ఉల్లిపాయ అనేది. ఎలా అయినా కూడా పలావ్లో ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకున్నానండి. వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. కొంచెం పెద్ద సైజులో కుట్టించుకోవాలండి ముక్క, ఎందుకంటే మనకి మామూలుగా మగ్గిన తర్వాత కూడా మనం వాటర్లో ఉడుకుతుంది కదా, ఈ రైస్తో పాటు మెత్తగా అయిపోతుందండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలండి, హైలోనే ఉంచి స్టవ్. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి ఉంచిన ఈ బాస్మతి రైస్ ఒక గంట సేపు నానబెట్టాలండి. ఈ వాటర్లో నుంచి తీసి ఈ చికెన్లో వేసుకోవాలి. మొత్తం కూడా వేసిన తర్వాత మనం నానబెట్టిన వాటరే ఇందులో వేసుకోవాలండి. ఒకసారి నేను గ్యాప్ చాలా ఉంచుతున్నానండి, ఒక రోజు 2 రోజులు గ్యాప్ వస్తుంది వీడియో పెట్టడానికి. అయినా కూడా వాచ్ అవర్స్ ఏమి పెరగటం లేదండి, తగ్గుతూనే ఉంటున్నాయి. టైము కొంచెం మనకు కూడా సేవ్ అవ్వాలి కదా. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనిలో ఆ వాటరు, మిగిలిన వాటర్ కూడా వేసి, నానబెట్టిన వాటర్ ఉంది కదా అది వేసి సరిపడా ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాస్ వేసుకోవాలండి వాటరు నీళ్ళలో నానబెట్టేటప్పుడే. తర్వాత కొంచెం దీనికి తగినంత చికెన్కి సరిపడా వేసాం కదా సాల్టు. ఇప్పుడు ఈ ఉడికినప్పుడు మనం బియ్యం కడిగిన బియ్యం వేసినప్పుడు కూడా సాల్ట్ వేసుకోవాలి. వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఎక్కువసేపు కూడా పట్టదండి, అన్నీ రెడీ చేసుకుని ఉంటే కనుక త్వరగా అయిపోతుంది. ఇలా దగ్గర పడింది కదా, మూత తీసి ఇప్పుడు ఒకసారి చూడాలండి వాటర్ ఎంతవరకు ఉంది కూడాను. చూసి మనకి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. కొంచెం గరం మసాలా, అలాగే పుదీనా, ఇలా చికెన్ ముక్క ఇలా ఉంది కదండి. ఇప్పుడు పెద్దగా ఉంటే, అదే చిన్నగా ఉంటే కనుక కరిగిపోతాయండి ముక్కలు. ఇలా కొంచెం మనం పలవా చేసుకునేటప్పుడు కొంచెం ఇలా వేసుకుంటేనే బాగుంటాయి. ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. వేసి మొత్తం కూడా పైన మనకి ఇంట్రెస్ట్ ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి దీనిలో, జీడిపప్పు బాదం కూడా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నాను పైనుంచి. ఇలా నెయ్యి వేయటం వల్ల రుచి బాగుంటుందండి పలావ్కి. అసలు ఓన్లీ నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సిమ్లో పెట్టి ఉంచాలండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమేను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో పెట్టండి, మరి ఎంతమందికో వెళ్తుంది. లైక్స్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ ప్లేట్లో సర్వ్ చేసుకోవటమేనండి. చాలా రెసిపీస్ వచ్చండి, అయినా కూడా మనకి సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. కొత్త కొత్త వీడియోస్ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా. కామెంట్స్ పెట్టండి, ఎలా ఉంది మీరు కూడా చేసి. ఈ చికెన్ పలావ్ అనేది చాలా బాగుందండి, స్పైసీగా. బాబు కూడా ఇష్టంగా తిన్నాడు ఈరోజు. అయిపోయిన తర్వాతే పెడుతున్నానండి ఈ వీడియో. యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు, వారిలో నేను కూడా ఒకదాన్ని అవ్వాలనుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి చికెన్ పలావ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.